చెప్పండి సార్.
అది వాళ్ళు చెప్పినారు. చెప్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 35 ఏళ్ళుగా దాన్ని ఎక్కడ క్యాస్ట్ సెన్సస్ చేయలేదు. చేయకపోవడం మూలంగా గతంలో కూడా మన ఒక్క రాష్ట్రంలో కాదు, మహారాష్ట్ర కానీ కర్ణాటక కానీ అదేవిధంగా బీహార్లో కానీ కొన్ని కొన్ని వాళ్ళు ఇచ్చిన వాగ్దానాల ప్రకారం క్యాస్ట్ సెన్సస్ చేసారు అందరు కూడా.
ఓకే.
క్యాస్ట్ సెన్సస్ చేసి కర్ణాటకలో చేసారు, మా బీహార్లో చేసారు. మనకంటే ముందు మనం ఒక్కరు ఏం చేయలేదు, అందరు చేశారు. అందరు కూడా డోర్ టు డోరే చేశారు.
ఓకే.
చేస్తే ఆడ కూడా హైకోర్టు పోయారు, ఆడ కూడా సుప్రీంకోర్టు పోయారు, కొట్టేశారు. అల్టిమేట్ గా ఏంది, సుప్రీంకోర్టు చెప్పిన 50% క్యాప్ ఎప్పుడు పోతుందంటే లెజిస్లేషన్ అమెండ్మెంట్ ద్వారా మాత్రమే. ఏదైనా సుప్రీంకోర్టు చట్టం చేస్తే ఆ చట్టాన్ని ఎట్లా ఓవర్కమ్ కావాలంటే పార్లమెంట్ అమెండ్మెంట్ చేయాలి. ఇంతే సింపుల్.
సింపుల్.
మీరు ఈ వీడియో వినేటువంటి మిత్రులందరూ కూడా సింపుల్, ఒకటి సింపుల్ మాట ఏంటంటే, సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ ఏదైనా అభిప్రాయం వచ్చి ఒక తీర్పు పాస్ చేస్తే ఆ తీర్పు చట్టం. చట్టాలన్నీ ఎక్కడి నుంచో రావు. సుప్రీంకోర్టులో జడ్జి అంటే దేవుడు ఒక మాట చెప్తే దేవుడు అదంతా చట్టంగా ఉంటది కదా. మన దైవ సుప్రీంకోర్టు జడ్జిలు దేవుళ్ళు అంటాడు, హైకోర్టు జడ్జిలు దేవుళ్ళు అంటాడు. ఆడు ఒక ఆ తీర్పు ఒక ఆయన ఒక జడ్జి సుప్రీంకోర్టు తీర్పు ఇస్తే ఏంటంటే అది చట్టమే అది. కాబట్టి ఆ చట్ట సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆ సుప్రీంకోర్టు ఒపీనియన్ కానీ సుప్రీంకోర్టు యొక్క ఇచ్చిన తీర్పుని ఓవర్కమ్ కావాలంటే 50% దాటుద్దని వాళ్ళు చెప్పారు. ఇప్పటి వరకు కులగణన చేయకుండా, అయితే కులగణన చేయకుండానే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చారు.
చేయనుకోవడం.
అది ఎట్లా సాధ్యమైందంటే ఆ లెజిస్లేషన్ చట్టం అమెండ్మెంట్, ఆ రాజ్యాంగ సవరణ ద్వారా మాత్రమే, భారత రాజ్యాంగంలో సవరణ చేసి ఒక అమెండ్మెంట్ ద్వారా మాత్రమే సుప్రీంకోర్టు చెప్పినటువంటి దాన్ని ఓవర్కమ్ చేయొచ్చు. అది దీంట్లో ఓవర్కమ్ చేసారు వాళ్ళు.
ఓకే.
దేంట్లో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వచ్చినప్పుడు వాళ్ళు అమెండ్మెంట్ చేశారు.
అవును.
అమెండ్మెంట్ చేసేసి హలో,
చెప్పండి సార్, వింటున్నా.
సుప్రీంకోర్టు చేసినటువంటి ఇచ్చినటువంటి తీర్పుని మనం ఓవర్కమ్ కావాలంటే పార్లమెంట్ లో చట్టం చేయాలి, అదర్వైజ్ చేయలేరు. దానికి మీకు ప్రత్యక్ష ఉదాహరణ అగ్రకుల రిజర్వేషన్ చట్టము ఈడబ్ల్యూఎస్ 10% రిజర్వేషన్లని కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ లో బిల్లు పాస్ చేసి, రాజ్యసభలో బిల్లు పాస్ చేసి, రాష్ట్రపతి ఆమోదం తీసుకొని చట్టం చేసి 9th schedule లో చేర్చడం ద్వారా, అంటే 9th schedule అంటే మన వాళ్ళందరికీ అర్థం కావడానికి చెప్తున్నా, 9th schedule అంటే అన్ఛాలెంజ్డ్ చట్టాలు.
ఓకే.
అంటే మనం న్యాయస్థానాల్లో మనం దాన్ని ఛాలెంజ్ చేయకూడదు అంటే అన్నింటిని కూడా భారత రాజ్యాంగం ఇదంతా మన వాళ్ళకి ఈ ఇంటర్వ్యూలు ఇట్లా చెప్పలేము కానీ భారత రాజ్యాంగం అంటే ఏంది, షెడ్యూల్ అని.
ఓకే. ఓకే.